Hi friends, welcome back to our channel. Friends, మన టెంపోలో శబరిమల ట్రిప్ అయితే వెళ్తున్నా. ఇది మనకి ఫస్ట్ ట్రిప్. నేను కూడా ఫస్ట్ టైం వెళ్తున్నా, అందుకని నా తోడుగా ఇంకో డ్రైవర్ని అయితే తీసుకెళ్తున్నా. మనకి వెహికల్ వచ్చేసి 11 మంది, ఇంకో డ్రైవర్తో 12 మంది. మనకి 12+ సీటింగ్ వెహికల్ మంది ఇది. ఓ దానిలో భలేగా వస్తున్నాయి ఈ స్వామి పైన. ఉన్నా ఉండకపోయినా మంచి తెలుగు వేసేసిందిలే. చేస్తున్నావా? సెల్ నొక్కొని డ్రైవింగ్ చేస్తున్నావు, నీ మీద కేసు చేస్తారు ఎవరైనా చూస్తే. ఒక ఫోటో మంచిగా లేదంటే నువ్వు మంచిగా దిగల. సెల్ నొక్కొని డ్రైవింగ్ చేస్తున్నావు, కేసు చేస్తారు నీ మీద. నేను వీడియో తీస్తున్నా. వర్క్ జరుగుతుందా? లేదు లేదు. బా టాటా ఏసీని కొట్టిండయ్యా. బా 3 బండ్లు అయ్యా. ఓకే సార్, అట్టే ఉంటుంది. ఈ టైంలో వస్తే ఇంక ఇంతే ట్రాఫిక్ ఉంటుంది. జంగారెడ్డి కూడా జీవి మాల్ ఫుల్ ట్రాఫిక్. ఈ గుంటలు అయితే పోసారులే. ఇక్కడ చిన్నవి ఉండేవి ఇది వరకు, అవి పోసేశారు. ఏంటి ఇక్కడ క్లియర్ చేయలేదా? అవి చిన్న చిన్నవి ఉన్నట్టు ఉన్నాయి. ఆ స్పీడ్ బ్రేకర్లు పెద్దవి ఉంటాయి, అవి కూడా పోసేశారు. ఏంటి చిలకరావు, ఏంటి ఇక్కడ ఆపారు? ఏం గుడి ఇది? అయ్యప్ప స్వామి వారి ఆలయం, గురువాయి కూడా. ఊరి అమ్మ పేరు తెలుగు కూడా అంటారు అట్లేదే. ఏంటి మన మొత్తం నెంబర్ ప్లేట్కి పింక్ వస్తుంది, ఇన్ని రోజులు పింక్ రాలా. డోర్ బల్ అప్పు అయిపోయింది, సగం సామాన్లు బయటే పోయి ఉంటాయి మాయి. గట్టిగా వెళ్తుంది ఆపకలే సెల్ఫ్. డోర్ వల్ల సగం సామాన్లు బయటే పోయి ఉంటాయి అంటున్నా. చాలా బాగుంది ఇక్కడ, పీస్ఫుల్గా స్వాములు ఇక్కడ స్నానం చేసి భిక్ష చేయడానికి ఎంతో పీస్ఫుల్గా ఉంటుంది ఇక్కడ, చాలా బాగుంటుంది. స్వాములు అందరూ చేస్తారు. మనం ఇప్పుడు మనకు కుదరదు. వాటర్ కూడా మంచి స్పెషాలిటీ ఉంది. ఏంటి కెమెరా మంచిగా రావట్లా. గురువాయిగూడెం చాలాసార్లు ఈ రూట్లో వెళ్తుంటాం. ఇది జంగారెడ్డిగూడెం దగ్గర టెంపుల్, కానీ ఇక్కడికి రాలా నేను. అంటే ఎప్పుడు ఎక్కువ ఆగలా. వాటర్ స్వాములు కనుక్కుంటా వాటరు. ఏంటి స్వామి స్నానం చేస్తారా? స్నానాలు చేస్తారా? చేయాలి ఇప్పుడు. ఇక్కడ ఏంటో చేశారు, ఇది స్నానాలు చేస్తారండి ఇప్పుడు. దాంతో పేడతోటి ఇక్కడ ఎండబెడుతున్నారు. మరి వీటిని ఏం చేస్తారు ఇవైతే మనకు తెలియదు. చాలా ఉన్నాయి. ప్రత్యేకించి వీటి కోసం ఒక షెడ్ వేశారు. రెండే ఉన్నాయి చిన్న చిన్న. అయితే ఇక్కడ నాకు తెలిసి 1 అవర్ ఇక్కడే టైం వేస్ట్ అయిపోయి, 1 అవర్ అయినా 2 అవర్స్ టైం అయింది మేడ. ఎందుకంటే వీళ్ళు స్నానాలు చేసి భిక్ష చేసి బయలుదేరాలి కదా. టెంపుల్స్ అయితే భలేగా ఉన్నాయి. నేను లోనకల్లా ఇంతవరకు మా ఊరు దగ్గరే ఇదైనా కానీ. ఇగో ఈ స్వామి మనకి కిరాయి చెప్పింది. ఇంకోటి హాయ్ చెప్పు స్వామి, మొత్తం పడాలి నువ్వు. ఓకే. రెడ్డిగూడెం తిరుపతి ఏలూరు ఈ రోడ్డు బాగోదని తెలిసి కూడా ఈ రోడ్డుకి రావాల్సి వచ్చింది, తప్పలేదు. ఇక చూడండి ఎట్లా ఉందో రోడ్డు.
టైం మొత్తం వేస్ట్ అయిపోద్ది ఈ రోడ్లో, ఏం లేదులే కానీ అన్నీ ఎక్కడ లేని సౌండ్లు కూడా వస్తూ ఉంటాయి, అన్ని దడదడ దడదడ అని వస్తూ ఉంటాయి బండ్ల సౌండ్లు కూడా. ఇక్కడ బొక్కలు కంటికి కూడా కనపడద్దు అంట ఒక్కలు కూడా. ఇక్కడ ఆగతరా బాబు ఒక్కలు కూడా అంట. దోశ 60 రూపాయలు ఎవరు అక్కంటారా అంట. దోశ 50 రూపాయలు, ఈ 2 ఇడ్లీ 50 రూపాయలు, దోశ 60 రూపాయలు. ఈ బస్సు దగ్గర ఈ నెల రెంట్ మొత్తం ఈ బస్సు వాళ్ళ దగ్గరే గుంజుతున్నట్టు ఉన్నాడు. ఈ 8 రోజుల ట్రిప్లో ఇలాంటి వాటిల కాడ ఎక్కడ ఆపకండి. ప్లేన్ దోశ 60 రూపాయలు అంటే స్వామి జాగ్రత్త, మన డబ్బులన్నీ ఆడ అయిపోతాయి. ఫుల్లుగా పెడుతుంది. ఏ ఊరిది? ఊరి పేరు నాకు గుర్తులేదు, చూడండి మా డ్రైవర్కి కూడా గుర్తులేదు. ఊరి పేరు గుర్తులేదు అంటున్నాం. టీకా తాగిన టోల్ ప్లాజా కనపడుతుంది, టోల్ ప్లాజా కాడికి వెళ్తే ఆడైతే పేరు ఉంటుంది. తాగుతా, ఆగింది ఎందుకే బాబు, టీ తాగడానికే కదా తాగుతున్నాడు. అదిరిపోయే ఛాయ, అదిరిపోయే ఛాయ మామూలు ఛాయనా? సుమారు దాకా తాగినట్టు ఉండాలి, లేకపోతే వేస్ట్. ఏంటి అమ్మ తందూరి చైనీస్ బిర్యానీ చాలా పెట్టారు ఆప్షన్. ఏమన్నా ఏమో స్వామి, ఒంగోలా? ఒంగోలు వరకు వచ్చినట్టున్న వాళ్ళే. ఇక్కడ బోర్డులు పేర్లు కూడా కనపడట్లే. ట్రావెల్స్ అయితే స్పీడ్ అయితే చాలా తగ్గిపోయినాయి. మినిమం మేము 80 వెళ్తా ఉంటే 100 వెళ్తానే అనుకున్నా, అంతకుమించి అయితే ఎక్కువ వెళ్ళట్లేదు. ఏదైనా స్పీడ్ లాక్లు పడ్డట్టు ఉన్నాయి వాటికి, అందుకనే చాలా స్లోగా వెళ్తున్నాయి. లేదంటే పక్క నుంచి వెళ్తే తారాజువ్వ పోయినట్టే జుమ్మని వెళ్ళిపోతాయి. 150 స్పీడ్ లేని అవి పోవు. అలాంటి ప్రైవేట్ ట్రావెల్స్ స్పీడ్ చాలా తగ్గిపోయినాయి. అలానే ఉండాలి, స్లో వెళ్తే వాళ్ళకి కూడా డీజిల్ అండ్ పెట్రోల్ కానీ రెండు ఏ వెహికల్స్ అయినా సరే చాలా సేవ్ అవుతుందిగా, ఫ్యూల్ సేవ్ అవుద్ది వాళ్ళకి. మా స్వాములు టీ తాగేశారు, పాలు టీ కాదు పాలు తాగారు. అయిపోయిందా? ఇక్కడ నుంచి బయలుదేరితే నెక్స్ట్ డైరెక్ట్గా కాణిపాకమే స్టాపు. ఫస్ట్ కాణిపాకమే చేరుకున్నాం. టైం వచ్చేసి 7 అవుతుంది, 7 అవుతుందా? 6:30 అవుతుంది. మన బండి నాన్ స్టాప్కి వచ్చేసినాం, ఎక్కడ ఆపలేదు. అంటే టీగా అట్లా ఆపిన వాళ్ళే, ఏడ పడుకోవడం లేదు. మనోడు ఒక్కడే కొట్టుకొచ్చిండు, 750 చిల్లర వచ్చేసింది, మనోడు ఒక్కడే కొట్టుకొచ్చిండు. సింగరా మన చూసి మన వెనకాల ఇంకో బస్సు పెట్టారా ఈ పోలీసులు వచ్చి మన పెత్త పాత్ర.
ఇకపై మీ దొరతనాలకు స్వస్తి. వెట్టి చాకిరీ.
తమిళనాడులో ఊరు పేర్లు అయితే మనకు తెలియవు. తమిళనాడు అంటే తమిళనాడు అంతే, ఈ చిన్న చిన్న ఊర్లు మనకు తెలియవు. ఏమంటావు చిలకరావు? మా డ్రైవర్ నైట్ మొత్తం తోలిండండి, డే టైం కూడా తోలుతుండవు. నా చేతికైతే ఇవ్వట్లేదు.
ఎట్టవు కాదు పోయినా ఎట్టవుగా నాకు అట్లా వదిలే కానీ మంచిది.
ఒక గంట ఇచ్చారు నాకు, ఒక గంట తోలి మళ్ళీ పడుకున్నా. మజ్జిగ కాదు సల్లా. ఇది మరి పెరుగు చేశారు, మళ్ళీ బాగుందని నన్ను అడుగుతున్నావు. ఈ సామి అడుగుతున్నావు. సామి ఎట్టుంది? సూపరా? ఇదేం కర్రీ? అప్పడమా? సామి అన్నం తినిపించుకోవాలి. ఏంటి ఏం వేసుకున్నావు?
పరోటా.
పరోటా. ఇది అన్నం, పెరిగేమంటే చల్లబోసారు. ఇది కూడా కారిపోతుంది. మజ్జిగ లేదు బాబు, చల్ల ఉంది ఈడ. కూర కూడా అదిరిపోయే కూర వేసారు. ఇదేంటి ఊరగా ఆట, రసం, తమిళ
బాగుంటాయి కదా
కారం కూర. ఇది కారం కూర అండి దీని పేరు. బాగుంది, అదొకటి బాగుంది.